Welcome to easy cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను యూట్యూబ్లో ఈ Easy Cooking ఛానల్లో వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. మీరు చూసిన వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you. To easy cooking, మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ప్రత్యేకంగా ఏమంటే వంట ఇది సొరకాయ అండి. ఒక అర్ధ కేజీ సొరకాయ, ఒక మామిడికాయ కూర అండి. ఇప్పుడు సొరకాయ కూర చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలండి చూడండి. తిరమాత గింజలు ఇవి, పసుపు, ఎర్రగడ్డ, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కల్లుప్పు, కొత్తిమీర, ఇది మెంతిపొడి అండి. ఇది వచ్చి జీలకర్ర పౌడరు, ఇది మిర మిరప్పొడి, ధనియాల పొడి. దానికి కావాల్సిన పదార్థాలండి. మామిడికాయ నేను తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ముట్టించి బాండీలు పెట్టినాను చూడండి. ఆయిల్ వేసుకుందాం. ఒక ఎనిమిది స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసిన, ఇంకొక నాలుగు స్పూన్లు ఆయిల్ కాగుతానే ఒక్కొక్కటి వేసుకుందామండి, బాగుంటుంది ఇది కూర. ఏమండి, ఇప్పుడు నూనె కాగింది చూడండి, ఒక్కొక్కటి వేసుకుందాం. ఫస్ట్ మనం మెంతి పొడి వేస్తానండి, బాగుంటుంది మెంతి పొడి వేసుకుంటే. కొద్దిగా పసుపు, నూనెలో కొద్దిగా ఒక చిటికి పసుపు వేసుకుందాం. తిరుమాతకు ముందు మెంతి పొడి వేసుకున్నామంటే కూరలు బాగా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర అన్నమాట తిరువాతకి. అవి వేగతానే ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నాం కదా. ఈ కూరకి పచ్చిమిరకాయలు ఒక నాలుగుండి తిరువాతలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిరకాయలు ఇప్పుడు నేను వేయడం లేదు, మీరు వేసే వాళ్ళు వేయండి, బాగుంటుంది. చూడండి, ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర తిరుమాత ఏగుతూ ఉంది కదా. వేగేటప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలండి. బాగా మంచి టేస్ట్ వస్తుందండి ఇది. ఏ దానికైనా తినొచ్చు, అన్నానికి, రాగి ముద్దకి. చూడండి, ఇట్లా వేగేటప్పుడే మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగేటప్పుడు దీనికి ప్రత్యేకంగా ఏమంటే అల్లము తెల్లగడ్డ పేస్ట్ అండి. చూడండి, ఒక స్పూను అల్లము తెల్లగడ్డ. ఇది వేగేటప్పుడే మనం ఏం చేయాలంటే, మనం తరిగి పెట్టుకున్నాం కదండి సొరకాయ ముక్కలు, చూడండి లావు లావుగా తరిగి పెట్టుకున్నాను. దాన్ని దీంట్లో వేసేయాలి తిరుమాతలో. చూడండి, మనము తొక్కుతో పాటు వేసుకున్నామండి, ఎందుకంటే ఇది లేతగా ఉంది కాబట్టి గింజలు కూడా ముదరలేదు. చూడండి, ఇట్లా వేగేటప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో కల్లుప్పు వేసుకున్నామంటే తొందరగా ఉడుకుతుందండి. సొరకాయకి కూడా పడుతుంది కదా, కల్లుప్పే వేసినాను నేను. చూడండి, దీన్ని బాగా కలబెట్టేసి మూసి పెట్టుకున్నామనుకోండి బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం ఒక్కొక్కటే వేసుకుందాం. ఇది చూడండి, లావు లావు ముక్కలు వేసినానండి, ఎందుకంటే సన్నగా వేసుకుంటే కరిగిపోతుంది కదా సొరకాయ ముక్కలు, అందుకనేసి. చూడండి, మూత పెడతాను. ఇవ్వండి, మూత తీసి చూస్తాం. చూడండి, సొరకాయ కూర కదా, మాడుకోకుండా మనం మీడియం మంట పెట్టి మగ్గనిచ్చినామండి. చూడండి, ఇట్లా మగ్గేటప్పుడే మనం ఒక్కొక్కటే వేసుకున్నాం. ఇప్పుడు దానికి కూరకు కావాల్సినంత పసుపు పొడి అండి, మిరప్పొడి ఒక రెండు స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూన్, ఇవి వేసి కలబెట్టుకున్నాము. కొద్దిగా ఇంగవండి, పులుసు కూరలు అంటే కొద్దిగా ఇంగ కూడా పడాలా. బెల్లం నేను అక్కడ పెట్టలేదు, ఒక చిన్న ముక్క వేసుకుందామండి. పులుసు కదా ఇది, అంటే పులుసు అంటే మామిడికాయ సొరకాయ వేసి వండేదాన్ని దీన్ని పులుసు కూరే అని అంటారండి. మనం గట్టిగా గుత్తంగా వండుకున్నా కూడా. చూడండి, దీన్ని కొద్దిగా మంట తగ్గించేసి మూసి పెట్టేయాల. అది మళ్ళీ తర్వాత నీళ్ళు వేస్తామండి. బాగా ఉడకాల, ఉడక ముందుగానే నీళ్ళు వేసుకున్నామంటే బాగుండదు. చూడండి, మూసి పెడతాను. ఏమండి, మూత తీస్తాను. చూడండి, సొరకాయలోని కొద్దిగా నీళ్ళు వదులుతుందండి. మనకు కొద్దిగా దాంట్లోని నీళ్ళే అంటే కాదు, కొద్దిగా నీళ్ళు వేస్తాను. ఉడకాలి కదా కూర. చిన్న ఒక గ్లాసు, చిన్నపాటి గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అండి. ఇప్పుడు మనం పెద్దగా పెట్టుకుందాం మంట, బాగా ఉడుకుతుంది. చూడండి, ఇది చూస్తాము చూడండి, ఉడికింది. కొద్దిసేపు ఉడకాల, ఇంకో పది నిమిషాలు. ఈ స్టేజిలో జీరా పౌడర్ వేస్తానండి. చూడండి, కొద్దిపాటి బెల్లం ముక్క, మామిడికాయ తరిగి పెట్టుకునింది. మనకి కాయని బట్టి తీసుకోవాలండి. సొరకాయ ఎంత ఉంటుంది దాన్ని పట్టుకొని తీసుకోవాలి. మన పులుపు ఎంత సరిపోతుంది అంత. దీన్ని కలబెట్టేసి ఇంకో పది నిమిషాలు ఉడకాల, మూసి పెడదాం. ఏమండి, సొరకాయ కూర చూడండి. దీంట్లోకి కొత్తిమీర అండి. కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకుందాం మనము. ఇది చూడండి, గుత్తంగా ఇట్లా వండుకొని ఏ దానికైనా తినొచ్చండి. అన్నానికి, రాగి ముద్దకి, చపాతి, జొన్న రొట్టె, పూరి, పులక, దేనికి ఇంట్లో అయినా తినొచ్చండి. ఇప్పుడు నేను కూర కొద్దిగా పెట్టుకొని అన్నం తిని చూస్తానండి. వేడిగా ఉంది, కొద్ది రెండు అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉందండి. కొంచెం చల్లారిన తర్వాత వేడి చేసి ఎట్లా ఉండదు చూసి చెప్తానండి. ఏమండి, ఇది మామిడికాయ సొరకాయ కూర అండి. ఇది గుత్తంగా వండేది. ఇది ఇది చాలా బాగుంటుందండి. ఇది షుగర్ బీపీ పేషెంట్లకు బాగా పనిచేస్తుందండి. సొరకాయ అనేది బాగా మనము తింటా ఉన్నామంటే షుగర్ కూడా కంట్రోల్కి వస్తుందండి. చూడండి ఎంత బాగుంది. మామిడికాయ అనేది బాగా ఉడికిపోయిందండి, దాంట్లోనే వేడి వేడిగా ఉంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.